హాయ్ అండి, welcome back to my channel. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగికి అందరూ భోగి భాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పొద్దున్నే లేచి ఊక్కొని, చెత్తలను ఊక్కొని, కల్లాపు చల్లుకొని, స్నానాలు చేసి టీ తాగైతే మేమైతే ముగ్గు స్టార్ట్ చేసినాం. ఇక్కడ మా పిల్లలు అయితే భోగి మంట కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నారు. కానీ అవి కర్రలు అయితే కొంచెం తడిగా ఉండడం వల్ల మంట అయితే వెలగట్లేదు. కొద్దిసేపు ఎండకుంచి పెడదామని పక్కనైతే పెట్టిర్రు. ఇక్కడ మేమైతే ముగ్గునైతే నలుగురం వేస్తున్నాం. అలా మా చిన్న పాప కూడా వేస్తా అంటే నేనే వద్దని చెప్పిన, ఆమె కూడా సైడ్ పోయి చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకొని కలర్స్ అయితే నింపుకుంటుంది. ఈ ముగ్గులు అయితే ఇక అయిపోయినాక లాస్ట్లో అయితే బాగా వచ్చింది. మా పెద్ద పాప గీసింది ఫస్ట్లో చాక్పీస్తోని, దానిపైన వేసినాము. బొమ్మ బాగుంది. ఒక ముగ్గులోనే చాలా అయితే ఉన్నాయి. ఆమె అయితే చెరుకు గడలు పట్టుకొని కూర్చుంది, ఇటు పాలు పొంగిస్తుంది, సూర్యుడు, కైటు, ఇక్కడైతే ఆవుది, ఇవన్నీ బాగా వచ్చింది ముగ్గు. ఇప్పుడైతే ఆవు పేడ తీసుకొని గొబ్బెమ్మలు అయితే చేసుకుంటున్నాం. మనకి భోగి అంటేనే భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులైతే ఈ గొబ్బెమ్మలు అయితే పెట్టుకుంటారు. ఇవి ఆవు పేడతో చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడైతే గరిక, బంతిపూలు, రేగి పండ్లు ఇవన్నీ తీసుకొచ్చుకొని అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ముగ్గులో 3 పెట్టేసి మెయిన్ దర్వాజా కన్నా అయితే అటొకటి ఇటొకటి పెట్టేస్తా. ఇప్పుడైతే ఇక్కడ ముగ్గులో 3 అయితే పెట్టుకోవాలి. 1 2 అయితే పెట్టకూడదు, 3 పెట్టుకోవాలి. ఇప్పుడు 3 పెట్టి కొన్ని బంతి పూలు వేసుకొని ఏదైనా వెజిటేబుల్స్, నవధాన్యాలు ఇవన్నీ వేసుకోవాలి. దానిపై కొంచెం పసుపు. ఈ భోగి రోజైతే కొత్త బియ్యంతోనైతే స్వీట్ అన్నం చేసుకోవాలి. ఇక్కడైతే మాకైతే ముగ్గు అయితే ఉంచము. కుక్క పిల్లలైతే ఊరికే రోజు ముగ్గేస్తే ఆ వచ్చే ముగ్గుల్ని పడుకుంటాయి. ఇప్పుడైతే మా వారైతే షాప్కి వెళ్ళాలన్నాడు. నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నా. వాళ్ళ టిఫిన్ అయితే దోశలు వేస్తున్నా.
ఇవైతే రాగులు, పెసర్లు ఇవి అన్నీ కలిపి ఇవైతే మొత్తం హెల్త్కి అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా మంచిది. మనకాడ ఇవి రాగులు, సజ్జలు, పెసరపప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఒకటి రెండు తిన్నా కానీ ప్రోటీన్స్ ఉంటాయి. ఇది ఎలా చేయాలో వీడియో కూడా షార్ట్లో ఉన్నది, దోశలు ఏ విధంగా చేయాలని. ఈ టిఫిన్ చేసి టీ పోసిస్తే మా వారైతే తినేసి వెళ్ళిండు. మేమైతే పూజ చేసుకున్నాక తింటాం, తర్వాతకి వేసుకొని వేడివేడిగా తినొచ్చని మా వారికి ఒక 2 దోశలు వేసిస్తే తిని అయితే వెళ్ళిండు. నేనైతే ఫస్ట్లో ఇంట్లో పని చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్గా ఊక్కొని చెత్తలన్నీ బెడ్షీట్లు ఇట్లా మార్చుకొని సోఫా కవర్లన్నీ దులిపేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నా. ఇవన్నీ చేసిన తర్వాతకి అయితే స్నానం చేసిన ఫీలింగ్ ఉండదు, మళ్ళీ స్నానం అయితే చేసుకోవాలి. పండుగ రోజు అయితే ఎంత పని చేసినా కానీ పనే తీరదు. ఇప్పుడైతే ఇల్లు అయితే నేను ఊక్కున్న తర్వాతకి మొత్తం మాపు పెట్టుకున్నా. నాకైతే ఇక్కడ వీడియో ఒక చేతితో తీసుకొని ఒక చేతితోని పని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది ఉంది. ఇల్లు అయితే మొత్తం నీట్గా తుడిచేసుకొని గడపలకైతే పసుపు కుంకుమ వేసుకొని ఈ విధంగా బొట్లు ఇట్లా పెట్టుకున్నా. బయట కూడా మొత్తం కడిగేసి బయట కూడా చిన్నది ఒక ముగ్గు పెట్టిన. బయట వేసినాం కాబట్టి ఇక లోపలనైతే మామూలుగా చిన్నది ఒక ముగ్గు వేసుకున్న, కలర్లు అయితే ఏం నింపలేదు. ఇప్పుడు ముగ్గు అయితే అయిపోయింది, మొత్తం క్లీన్ అయింది. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోతానికి వచ్చినాయి. అంతలోపు నేనైతే ఇక్కడికి వచ్చి గ్యాస్ అయితే అంట్లన్నీ కడిగేసుకొని గ్యాస్ కూడా కడిగేసిన. గ్యాస్ కడుక్కొని సైడ్లు అంతా నీట్గా కడుక్కొని ట్యాపులు గిట్ల అవన్నీ షింకు గిట్ల అన్నీ క్లీన్ చేసుకున్నా.
ఇప్పుడైతే అంతా క్లీన్ చేసుకోవాలా. క్లీన్ చేసుకున్నాక క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకున్నా గ్యాస్కి. మా పిల్లలకైతే ఇక వాళ్ళకు కూడా టిఫిన్ చేయాలి. వాళ్ళైతే స్నానాలకైతే వెళ్ళిర్రు. ఆ లోపు వాళ్ళకు కూడా టిఫిన్ ప్రిపేర్ చేసి పెట్టాలి. మొత్తం అయితే ఈ విధంగా క్లీన్ అయితే అయింది. అమ్మ వాళ్ళు ఉంటేనైతే మేమైతే ప్రతిసారి పండగకి వెళ్ళేది. ఇప్పుడైతే ఇక ఎటు వెళ్ళడానికి అయితే లేదు. ఇక అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది పండగలు వస్తే మాత్రం. సర్లే ఏం చేస్తాం, ఇక అన్నీ అయితే ఇక్కడే చేసుకున్నాం, అప్పాలు గిట్లా అన్నీ చేసుకున్నాం కాబట్టి ఇక ఎటు వెళ్ళట్లేము. ఇవన్నీ కడిగేసుకొని గిన్నెలు అయితే ఆరిన తర్వాతకి ఈ విధంగా బోర్లిచ్చుకొని స్నానం అయితే చేసుకొని పూజ అయితే చేసుకున్నాం. ఈరోజు ఇక పండగ కాబట్టి కొబ్బరికాయ కూడా కొట్టేసి టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసిన తర్వాతకి ఫోటో ఒకటి దిగుదామని వెళ్ళేసరికి ఇక మాకైతే చేసిందంతా చేసి సైలెంట్గా పడుకున్నాయి అవి. ముగ్గు అయితే మొత్తం ఆగమాగం చేసేయండి. నేను అప్పుడే అనుకున్నా ఇవి రెడీ అయ్యి వచ్చేసరికి ఉంచమని. ఆ కుక్క పిల్లలు అయితే ఆ ముగ్గులనే ఉంటాయి, రోజు వచ్చి ముగ్గులనే ఉంటాయి. చూడండి ఆడనే పడుకున్నాయి, మళ్ళీ తర్వాతకి లేచి అందులోకి వచ్చి పడుకుంటాయి. ఇక్కడ అన్నం అవి ఇవి పెడతా అంటే ఇక్కడే అలవాటైనాయి, ఎటు వెళ్ళవు అవి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.